అందరికీ నమస్కారం. ఆగష్టు పదహారవ తేదీన శుక్రవారం రోజున పౌర్ణమి కంటే ముందు వచ్చే వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతం లోపు ఇంట్లోకి ఈ మూడు వస్తువుల్లో తప్పకుండా ఏదో ఒక వస్తువు తెచ్చుకుంటే మీ జన్మ ధన్యమవుతుంది. సిరులను ఇచ్చి వరాల వర్షాన్ని కురిపించే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రత్యేకత ఉంది. వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. కానీ ఎవరి స్తోమతను బట్టి వారు పూజలు నిర్వహించి ముత్తైదువులను పిలిచి వాయునాలను అందిస్తూ ఉంటారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం పూజలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులను ఇంట్లోకి తెచ్చి పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఈ వరలక్ష్మి వ్రతం పూజలు అంటే ఈ వ్రతంలో వస్తువులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా కరుణించి మీరు చేసే పూజకి సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారంతో కలిసి వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటిది ఈ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ సూర్యుడు ఉదయించకముందే నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో కానీ సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పది గంటల లోపు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని నియమనిష్టలతో పూజ చేసిన వారికి లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. మీరు కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా ఎంతో భక్తి శ్రద్ధగా ఉండాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం పాటించాలి. మనకు స్తోమత తగ్గట్టుగా ఈ పూజ చేయవచ్చు. ముత్తైదువులను పిలిచి వాయునం ఇవ్వాలి. అంటే తాంబూలంలో రెండు ఒక్కలు, రెండు ఆకులు, రెండు పసుపు కొమ్మలు, గాజులు, అలానే రెండు రవికలు, వాటితో పాటు ఏదైనా తీపి పదార్థం మరియు రెండు పండ్లు, వీటిని తప్పకుండా మనం తాంబూలంలో కలిపి ముత్తైదువులకు ఇవ్వాలి. ఈ వరలక్ష్మి వ్రతం అత్యంత భక్తితో చేయాలి. అప్పుడే ఆ పూజకి వ్రతాలకి ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ఇలా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజ అయ్యే వరకు ఏమీ తినకూడదు, తాగకూడదు. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున తప్పకుండా ఉపవాసం పాటించాలి. వరలక్ష్మి వ్రతం పూజ చేసేవారు ఉల్లిపాయలు అస్సలు తినకూడదు.
లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు మనస్ఫూర్తిగా ఐదు రకాలు లేదా మూడు రకాల నైవేద్యాలు చేసినా పర్వాలేదు. కానీ ఆ వంటల్లో ముఖ్యంగా శనగలు, పులిహోర లేదా పాయసం ఈ మూడు ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా అమ్మవారి పూజ తప్పకుండా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసే రోజు ఉదయాన్నే నిద్రలేవాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా ముగ్గులను పెట్టి ఆ తర్వాత గుమ్మానికి ఇరువైపులా అష్టదళ పద్మం ముగ్గులను వేయాలి. అలా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. వరలక్ష్మి వ్రతం పూజ చేసేవాళ్ళు తప్పకుండా ఆకుపచ్చ, ఎరుపు రంగు చీరలు ధరించాలి. అలాగే చేతికి ఆకుపచ్చ గాజులు వేసుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు ఎక్కువగా నచ్చే వస్తువు, అమ్మవారికి ఇష్టమయ్యే వస్తువు తామర గింజలు లేదా తామర పూలు. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి లక్ష్మీదేవికి పూజలో తప్పనిసరిగా పెట్టాలి. అలాగే శుక్రవారం రోజున ఇంట్లో ధూపాన్ని వేయాలి. ధూపం వేయటం వలన ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా మనం ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఉన్నప్పుడు అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే ధూపాన్ని తప్పనిసరిగా వేయాలి. ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే
లక్ష్మీదేవి అంత త్వరగా.
ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు శ్రావణ మాసంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజులోపు ఇవన్నీ కూడా ఇంట్లో తెచ్చుకోవాలి. వీటిని పూజ గదిలో అమ్మవారిని పూజించే సమయంలో వీటిని కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చెయ్యాలి. అలాగే చిట్టి గాజులు, దానితో పాటు రెండు ఏనుగులు తొండంతో అభిషేకం చేస్తున్నట్టుగా పట్టుకొని ఉంటాయి కదా, అలాంటి ఏనుగు బొమ్మలు కానీ రెండు పాలు ఇస్తున్నటువంటి ఆవు యొక్క ప్రతిమలు ఉంటాయి. ఆ విధంగా ఉండే ఆవు విగ్రహాలు అయినా తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి ఇరువైపులా కూడా పెట్టాలి. అవి ఏనుగు అయినా పర్వాలేదు, పాలిచ్చే ఆవు యొక్క విగ్రహాలు అయినా పర్వాలేదు. వాటిని పెట్టడం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం మంచి సువాసన కలిగి ఉంటుంది. పచ్చకర్పూరాన్ని వెలుగుతున్న దీపంలో వేసిన లేదా పచ్చకర్పూరాన్ని నలిపి ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టినా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిల్లో దొడ్డు ఉప్పు కూడా ఒకటి. ఈ దొడ్డు ఉప్పుని వరలక్ష్మి వ్రతంలోపు ఇంట్లోకి తెచ్చి వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం కాలంలో ఒక మట్టి పాత్రలో దొడ్డు ఉప్పును పోసి ఆ పాత్రను ఇంట్లో ఉత్తరం దిక్కున పెట్టాలి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా ఎవరైతే శ్రావణ మాసంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతం లోపు అంటే ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం లోపు వీటిలో నుండి ఏ ఒక్క వస్తువు ఇంట్లోకి తెచ్చిన అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఒక చిన్న శ్రీలక్ష్మి ఫలాన్ని కూడా ఇంట్లోకి తెచ్చి వరలక్ష్మి వ్రతం పూజ రోజు ఎర్రని వస్త్రంలో శ్రీలక్ష్మి ఫలాన్ని పెట్టి పూజించి ఆ మూటను మీ బీరువాలో దాచి పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం అనేది మీ సొంతం అవుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. ఆర్థిక కష్టాల సమస్యలు తొలగిపోయి అదృష్టవంతులుగా మారుతారు. ఇక మీరు ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సమాజంలో కీర్తి ప్రతిష్ట కూడా లభిస్తుంది. మీ ఇంట్లో ఏదైనా భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు కావచ్చు, ఇతర సమస్యలు కావచ్చు, అవన్నీ తొలగిపోయి అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబంలో సంతోషం పెరిగి ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో నుండి దరిద్రదేవి వెళ్ళిపోతుంది. మన సమస్యలకు కారణం అయినటువంటి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయిన మరుక్షణమే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. నరదృష్టి నుండి విముక్తిని పొందుతారు. ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసం, అందులో వరలక్ష్మి వ్రతం రోజున చేసే పూజలు ఎంతో మంచి ఫలితాన్ని అందిస్తాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. కటిక దరిద్రులను కూడా కుబేరులుగా మారుస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతం మంచి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైనా సరే అమ్మవారిని ఏ విధంగా పూజించినా భక్తి శ్రద్ధలతో పూజించాలి. మనం అమ్మవారికి ఎంత కాసుల దుస్తులను పెడుతున్నాము, ఎంత ఆడంబరంగా పూజలు చేస్తున్నాము అన్నది కాదు, ఎంత భక్తితో అమ్మవారిని పూజలు చేస్తున్నామన్నది చాలా ముఖ్యం. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు కానీ వరలక్ష్మి వ్రతం లోపు కానీ ఈ వస్తువులను తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలాగే ఈ మాసంలో ఆడవారు చేతికి చక్కగా ఆకుపచ్చ గాజులను వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. కష్టాల నుండి విముక్తిని పొంది ఆరోగ్యంగా ఉంటారు. శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేయాలి మరియు ఏ వస్తువులు ఇంట్లో తెచ్చుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.